అండి. ఈరోజైతే కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు ఏంటి అనుకుంటారా? వెజిటేబుల్‌తో నేనైతే egg fried rice చేస్తున్నాను. ఈజీగా బాస్మతి రైస్‌తో ఇలా చేసేసి మీకైతే చూపిస్తున్నాను. ఒక బౌల్ తీసుకొని కావాల్సినంత నూనె వేసుకోవాలి. 250 గ్రామ్స్ రైస్‌కి నేనైతే 8 గుడ్లు ఇలా కొట్టుపోసుకున్నాను. ముందే ఒక బౌల్‌లో తీసేసుకొని దాన్ని మాత్రం నలగకుండా కచ్చపిచ్చ కలపొద్దు. స్లోగా అట్ల కర్రతో ఇలా వెనుకకు ముందుకు అనాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇరిగిపోకుండా ఉంటుంది. ఎగ్గు మొత్తం ఇరిగిపోతే ఫ్రైడ్ రైస్ అనేది టేస్ట్ అనిపించదు, అలా మంచిగా ఉండదు. పచ్చిమిర్చి, బీన్స్, ఉల్లిపాయలు, క్యాప్సికమ్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఇలా కావాల్సినంత పుదీనా, కొత్తిమీర ఇలా వేసి అన్నీ నలగకుండా స్పీడ్ కలపకుండా స్లో ఇలా కలుపుకోవాలి. వెల్లుల్లి కూడా సన్నగా తరిగి పెట్టిన ఒక 4 ఇలా వేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. మనము ఇలా కలిపేటప్పుడు జాగ్రత్తగా కలపాలి. 250 గ్రామ్స్ రైస్ అయితే నేను ఇలా మంచిగా మల్లె పూలాగా ఉండేలా పుల్లలు పుల్లలు ఇలా వండి పెట్టుకొని ఇలా అయితే వేసేసాను. రైస్ వేసిన తర్వాత కూడా మనం నలగకుండా నీట్గా ఇలా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, నేను సాసులు ఇలాంటి మసాలాలు ఏది వేయకుండా లాస్ట్కి అయితే కొంచెం గరం మసాలా వేసేసి కొంచెం పుదీనా, కొత్తిమీర ఇలా పైనంగా చల్లుకొని ఇలా మనం egg fried rice రెడీ అయిపోయేలా ఇలా అయితే కలుపుకోవాలి. ఈజీగా ఇన్స్టెంట్గా నోటికి రుచి వచ్చేలా ఇంట్లోనే ఈ విధంగా egg fried rice రెడీ అయిపోయేది ఫ్రెండ్స్. ఇలా మాత్రం తింటే చాలా ఆరోగ్యంగా కూడా ఉంటాము. ప్రతి రెస్టారెంట్లో, హోటల్స్లో, స్ట్రీట్ సైడ్లో కూడా మనము ప్రతి ఫుడ్ బాగాలేదు అని చెప్తున్నారు. రోజు ప్రతిరోజు మనం ఈనాడు పేపర్లో కానీ టీవీలో కానీ వింటూనే ఉంటున్నాము. ఫ్రెండ్స్, మీరు మాత్రం పొరపాటున బయట ఫుడ్ తినొద్దు. ముందే చలికాలం కదా. Bye bye.